దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. మరి దేవుని సన్నిధిలో మరి క్యాలెండర్స్ మన మధ్యలో ఉన్నాయి. ఈ క్యాలెండరు ఎందుకు అయ్యా మనకి అంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి మనం బలపరచబడడానికి ఉదయాన్నే లేవగానే ఆ క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి ఈరోజు తారీఖు ఏంటని తెలుసుకొని ఒక్కొక్క వాక్యాన్ని మనం చదువుకొని ఆత్మీయ మేలు పొందడానికి. ఆ వాక్యం చదువుతున్నప్పుడు ఆ ఒక్క లైన్ అయినా ఆ రెండు మాటలైనా మన జీవితానికి ఎంతో మేలునిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్యాలెండర్ మీ ఇంట్లో ఉన్నప్పుడు, గృహాల్లో ఉన్నప్పుడు వాక్యం చదివించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుని మాటలు ఊరకనే పోవు, మన జీవితంలో కార్యాలు చేస్తాయి. కాబట్టి ఆ రీతిగా ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మీరు చదివించుకుంటారని నమ్ముతూ మరి ఈ సమయంలో క్యాలెండర్ కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తల్ల వంచి, ప్రభువా ప్రతి పూట ప్రతిరోజు ఈ యొక్క క్యాలెండర్ ద్వారా మాతో మాట్లాడండి అని ప్రభువుని మనం అడుగుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, మహోన్నతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ వాక్యము నాయన మధురమైనది, నీ వాక్యం జుంటె తేనెల కంటే అయ్యా తీయనైనది. అటువంటి వాక్యం ప్రభువా మాకు అందిస్తున్నందుకు స్తుతిస్తున్నాం. ప్రతిరోజు ప్రతి పూట నాయన ఉదయాన్నే అయ్యా నీ మాటలను ధ్యానం చేయటానికి కృప చూపించండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క తారీఖున ఆ మాటలు చదువుతున్నప్పుడు నాయన మా హృదయాలలో ఆనందము, ఆశీర్వాదాలు అయ్యా నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం ద్వారా మీరు మాట్లాడుతురమ్మని ప్రార్థన చేస్తున్నాను. మరి నా తండ్రి, మరి ఈ సమయంలో క్యాలెండరు అయ్యా ఓపెనింగ్ చేస్తుంటుండగా మీ సహాయం, మీ సన్నిధి తోడుంచి ఘన కార్యాలు చేసి ప్రభా చక్కగా ఇది ప్రతి కుటుంబంలో, ప్రతి హృదయాలలో అయ్యా తండ్రి ప్రతి సంఘంలో ఉండడానికి సహాయం చేయమని క్యాలెండర్ ద్వారా, వాక్యాల ద్వారా మీరు మాట్లాడమని ప్రజలతో ఆశీర్వదించమని కోరుకుంటూ స్తుతిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ క్యాలెండర్స్ని ఓపెన్ చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చప్పట్లు దేవునికి స్తోత్ర. Praise the lord, hallelujah. మంచిది. వెంకట్రావు దా. దేవునికి మహిమ కలుగునుగాక.